Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన రెసిపీ మంచి టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేసుకునే రాగి రొట్టె, అలాగే కాంబినేషన్ వచ్చేసి బీరకాయ కర్రీ. కానీ బీరకాయ కర్రీ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోలేదు. అప్కమింగ్ వీడియోలో ఈ బీరకాయ కర్రీని ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. సంక్రాంతి ఫెస్టివల్ అయితే వస్తుంది. భోగి పండుగ రోజు మనం చాలా టైప్స్ ఆఫ్ రొట్టెలు అయితే చేస్తామండి. అందులో ఒకటి రాగి రొట్టె. రాగి రొట్టె ముందుగానే మీ అందరి కోసం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. చాలామందికి రొట్టె చేసేటప్పుడు విరిగిపోవడం కానీ స్మూత్గా లేకుండా గట్టిగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుందండి. కొంచెం గట్టిగా ఉండడం వలన చాలామంది అయితే తినడానికి ఇష్టపడరు. ఈ నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేయండి. ఎటువంటి రొట్టెనైనా చాలా సాఫ్ట్గా మృదువుగా ఇలా పొంగేలాగా చేయొచ్చు. మనం లేట్ చేయకుండా సాఫ్ట్గా టేస్టీగా రాగి రొట్టెని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి హీట్ చేయాలండి. ఇలా పొర్లేలాగా హీట్ చేయాలి. వాటర్ వాటర్ని బాగా పొర్లేలాగా హీట్ చేస్తేనే రొట్టెలు చేయడానికి ఈజీగా వస్తాయి. ఇక్కడ పిండి ఆల్రెడీ జల్లించి తీసుకున్నది. వన్ కప్ రాగి పిండికి పావు కప్ జొన్న పిండి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. రాగి పిండిలో జొన్న పిండి కలపడం వల్ల రాగి రొట్టెలు డైరెక్ట్గా మనకి మంచిగా రావు ఒక్కొక్కసారి. సో కొద్దిగా జొన్న పిండి కలిపినామంటే రాగి రొట్టె బాగా వస్తుంది. మెయిన్గా రొట్టె చేసేటప్పుడు రొట్టె విరగకుండా బాగా రావాలి అంటే హీట్ వాటర్ని ఫస్ట్ టైం వేసినప్పుడే మొత్తం పిండిలో మిక్స్ చేయాలి. హీట్ వాటర్ వేసినప్పుడు హ్యాండ్తో మిక్స్ చేయలేని వాళ్ళు ఒక బౌల్లో పిండిని వేసుకొని వాటర్ వేసుకొని స్పూన్తో మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేస్తూ పిండిని మిక్స్ చేసుకోవాలండి. వాటర్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత మనం చల్లని వాటర్ తీసుకున్న రొట్టె చేయడానికి ఈజీగా వస్తుందండి. యాక్చువల్గా రాగి రొట్టె హెల్త్కి చాలా మంచిది. Rich in calcium, iron and fibre. మంచి హెల్దీ ఫుడ్ డైట్లో ఉండాలనుకున్న వారు ఈ రాగి రొట్టెని తీసుకోండి. పిండిని ఇలా సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు రొట్టె ప్రిపేర్ చేయడానికి పొడి పిండి తీసుకొని మొత్తం చల్లుకోవాలి. ఇలా పిండి రాగి పిండి అయినా జొన్న పిండి అయినా తీసుకోవచ్చండి. పిండిని కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. ఇలా ఎక్కువ తీసుకోవడం వల్ల రొట్టె చేసేటప్పుడు చాలా ఈజీగా మూవ్ అవుతుంది రొట్టె. రౌండ్గా ఇలా మూవ్ చేస్తూ ఎడ్జెస్కి ప్రెస్ చేస్తూ ఉండాలండి రొట్టెని. కొన్నిసార్లు రొట్టె చేసే టైంలో రొట్టె అనేది మూవ్ కాకుండా అతుక్కుపోతుంది. అలాంటి టైంలో మళ్ళీ పిండిని ఇలా తీసుకుంటూ ఇలా రొట్టెని అయితే ప్రిపేర్ చేయాలండి. ఎడ్జెస్కి రాగి రొట్టెకి చాలా పల్చగా ఉండాలి. అలాంటి టైంలో ఇలా ప్రెస్ చేస్తూ చేయాలండి. వీటిపైన నువ్వులన్నిటిని వేసి నువ్వులను మళ్ళీ ఒకసారి ప్రెస్ చేయండి రొట్టెకి అతుక్కునేలాగా. రాగి రొట్టెని ఇలా మీడియం సైజులో మరీ తిక్కుగా లేకుండా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు హ్యాండ్స్తో ఇలా తీసుకొని పెన్నం వైపుకు రివర్స్లో వేయాలండి రొట్టెను.
పెన్నం పైన రొట్టె వేసిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసి ఆ తడి క్లాత్ని ఇలా అప్లై చేయాలండి రొట్టె పైన. మనం ఒకవైపు నువ్వులు వేసాం కదండి, ఇప్పుడు రొట్టె రివర్స్లో వేసాం కదా, ఇప్పుడు మరొకసారి నువ్వులు పైన వేసుకోవాలండి. నువ్వులు ఆప్షనల్ అండి, నేను సంక్రాంతి ఫెస్టివల్కి నువ్వులు వేస్తారని ఇలా చూపిస్తున్నాను. పెన్నం పైన రొట్టె వేసిన తర్వాత రొట్టె కాలేంత వరకు కూడా ఆ ప్రాసెస్లో మనకి హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనం అప్లై చేసిన తడి ఆరిపోయిన తర్వాత టర్న్ చేస్తూ హీట్ చేయాలి. మనకు రాగి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, రాగి రొట్టె అయితే మనకు చాలా బాగా పొంగుతూ వచ్చిందండి. ఇలా టూ సైడ్స్ టర్న్ చేస్తూ హీట్ చేయడమే, అంతేనండి. చాలా సింపుల్గా రొట్టెనైతే ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే చేయవచ్చు. మీరు కూడా ఈ రాగి రొట్టెని ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానని, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.